ఎక్కడ ఆగిపోతానో కూడా తెలియని నా ప్రయాణం. కింద పడిపోతే చూసి నవ్వుకోవాలనుకునే వాళ్ళు ఎంతో మంది ఉన్నారు. ఇక్కడతో ఆగిపోదామా అని ఎన్నోసార్లు అనిపించింది. కానీ నేను కింద పడితే చూసి నవ్వుకునే వాళ్ళకన్నా నేను ఎవరో తెలియకపోయినా నాకు సపోర్టివ్గా ఉండే వాళ్ళు ఎంతమంది ఉన్నారా అనిపిస్తుంది. ఇప్పటికీ నేను ఎంతవరకు ప్రయాణం చేస్తానో నాకు కూడా తెలియదు. కానీ ఒక్కటి మాత్రం చెప్పగలను, ఈ జర్నీలో మాత్రం నేను చాలా హ్యాపీగా ఉన్నా. ఇలా వీడియోస్ తీసుకోవడం నాకైతే ఒక థెరపీ లాగా అనిపిస్తుంది. అందరినీ మెప్పించే విధంగా చెయ్యాలంటే చేయలేం. ఎవరి కోసమో నాకు నచ్చిన మూమెంట్స్ని నేను సాక్రిఫైస్ చేయాలనుకోవట్లేదు. ఎవరో ఏదో అనుకుంటారని ఆలోచిస్తూ ఉన్నామంటే మన మెంటల్ పీస్ని మనం కోల్పోతూ ఉంటాం. ఏది చూస్ చేసుకున్నప్పుడు మనం హ్యాపీగా ఉంటాము. Positive minds only matters here. నాకు నడవాలనిపించినంతసేపు నడుద్దాం అనుకుంటున్నాను. ఈరోజైతే నేను గాజర్ హల్వా చేస్తున్నాను. వీటిని ఢిల్లీ క్యారెట్స్ అని కూడా అంటారు. నార్మల్ క్యారెట్స్ కంటే కూడా రెండింతలు ఎక్కువగా కలర్ ఉంటాయి. అలాగే స్వీట్నెస్ కూడా ఎక్కువే ఉంటాయి. మేము బెంగళూరులో ఉన్నప్పుడు ఇవి ఎక్కువగా కనిపిస్తూ ఉండేవి. మా ఇంట్లో స్వీట్స్ తినేవాళ్ళు చాలా తక్కువ, అందుకే చాలా తక్కువగా స్వీట్స్ చేస్తూ ఉంటాను. నార్మల్గా అయితే ఈ హల్వాలో పచ్చికోవా యాడ్ చేస్తారు. మిల్క్ మేడ్తో 100+ రెసిపీస్ చేస్తారంట. నేనైతే మిల్క్ మేడ్ యాడ్ చేసి చేద్దాం అనుకున్నాను. ఫస్ట్ అయితే క్యారెట్స్ని బాగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత యాలకులు, షుగరు పౌడర్ చేసుకున్నాను కదా, ఆ పౌడర్ కూడా యాడ్ చేసేసాను. తర్వాత మిల్క్ తోనే హల్వా బాగా బాయిల్ చేసుకోవాలి. మొత్తం అంతా బాగా బాయిల్ అయిపోయి దగ్గర పడిపోతూ ఉన్నప్పుడు మిల్క్ మేడ్ కూడా యాడ్ చేసేసుకున్నాను. అలాగే నేను గీలో ఫ్రై చేసుకున్న నట్స్ కూడా లాస్ట్లో యాడ్ చేసేసాను. టేస్ట్ అయితే చాలా బాగుంది. ఇంతకీ మీరు స్వీట్స్ ఇష్టంగా తింటూ ఉంటారా? అందరికీ నచ్చిందనే అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే కొత్తగా చూస్తున్న వాళ్ళు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చేయడానికేమో చేసేసాను, కానీ మా ఇంట్లో ఎవ్వరు తినరు. మా ఆయన చూసాడంటే 4 తిట్లు ష్యూర్.